హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మా టెర్రస్ గార్డెన్ వీడియో నేను చౌహాన్ క్యూ పద్ధతిలో అరటిపళ్ళుతో చక్కగా ద్రావణం అయితే ద్రావణం అనొచ్చు, లిక్విడ్ అనొచ్చు, ఫర్టిలైజర్ అనొచ్చు అండి. నేను చేసి చూపిస్తాను. అయితే అంతకన్నా ముందు గులాబీలు అయితే మీకు చూపించకుండా ఉండలేకపోతున్నానండి. చూసారా, భలే వచ్చినాయి కదా గుత్తు గులాబీ ఇవి. ఇవ్వండి, చాలా బాగా వచ్చినాయి. కిందకి ఉన్నాయి కాబట్టి మనకి తెలియట్లేదు కానీ చాలా బాగున్నాయి. అయితే ఇంకా అరటిపళ్ళుతో ద్రావణం అయితే చేసి చూపిస్తానండి. అది అది ఎలా ఉపయోగపడుతుంది మొక్కలకి. అలాగే నేను చానాల్లో ఒక ఏడెనిమిది నెలలు అవుతుందండి చేసి, అది మొక్కలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను అలా వేసుకుంటూనే ఉన్నాను. అలాగే ఏ మొ ఏ ఏ మొక్కలకు కూడా ఇవ్వాలనేది చెప్తాను చాలా వివరంగా. అలాగే ఇది ఎన్నాళ్ళ నిలవ ఉంటుంది అనేది కూడా నేను వివరించి చెప్తానండి. ఓకేనా, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, మరి నా దగ్గర ఉన్న అరటిపళ్ళు అయితే ఇవిగోండి, ఇవేనండి. ఇవి ఉపయోగించి నేను ఈరోజు మీకు ఒక చక్కటి వీడియో అయితే చేసి చూపిస్తాను. చాలా బాగా ఉపయోగపడుతుందండి మొక్కలకి. అయితే ఈ అరటిపళ్ళు మామూలుగా మొక్కలు కూడా చక్కగా ఒక్కొక్క పండు కుండీకి వచ్చి చక్కగా ఇచ్చేయచ్చండి. అలాగా ఇవ్వచ్చు. అలాగే ఈ తొక్కలు కూడా మనం చక్కగా మరి ఎండబెట్టేసి ఇది పౌడర్ కింద వాడి మందారాలకి గులాబీలకు కూడా ఇవ్వచ్చండి. ఇలాగ మనకు అరటిపళ్ళు కూడా ఉపయోగమే, మరి ఈ ఈ తొక్కలు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీకు కనపడుతున్నాయండి, కాస్త పైకి అయితే పెడతాను. ఓకేనా, ఇవ్వండి. ఇవి అయితే నా దగ్గర ఉన్న అరటిపళ్ళు అనమాట. ఈ అరటిపళ్ళుతో నేను ఆల్రెడీ ఇంకా ఇంతకన్నా తక్కువ అరటిపళ్ళుతో ఒకసారి చేశాను. అది అసలు ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తానంటే అయిపోయింది, కొద్దిగా ఉన్నదనమాట నా దగ్గర అయితే. అది నేను ఇంకా ఒకసారి మీకు చూపిస్తానంటే మరి ఎలా వస్తుంది ఏంటనేది మీకు తెలియాలి కదా, అందుకనేసి నేను చూపిస్తానండి. ఇదిగోండి, చూసారా ఇది ఎలా ఉందో. చాలా వాడేసాను నేను ఇది ఆల్రెడీ, ఇంకెంతో లేదు. మరి ఎక్కడ ఎటువంటి బూచు లేకుండా ఎంత కమ్మటి స్మెల్ వస్తుందంటే చాలా కమ్మటి స్మెల్ వస్తుందండి. ఇది వాటర్లో కలిపి మొక్కలు అన్నట్లు ఇచ్చుకోవచ్చు. అలాగే పళ్ళు చెట్లకి అంటే మనకి జామ, నిమ్మ ఈ ఉన్నాయి కదా, మల్బరీ, ఇవన్నీ పండ్ల చెట్లు కూడా చాలా బాగా ఇచ్చుకోవచ్చండి. అయితే మరలా ఈ బకెట్లోనే చేస్తాను నేను. ఇది ఖాళీ చేసేసి ఇంకా తీసుకొస్తానండి. ఈ బకెట్ ఖాళీ చేసి అప్పుడు మీకు చూపిస్తాను.
ఓకేనండి, బకెట్ అయితే ఖాళీ చేసి తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇందులోనే మరలా నేను వేస్తాను అన్నమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి గుజ్జు తీసేసి వేస్తున్నానండి. తొక్కలు అయితే వేరు చేస్తున్నాను. ఈ తొక్కలు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకైతే. అయితే ఈ తొక్కలు అన్నట్లు బాగా ఎండబెట్టేసండి, చక్కగా పౌడర్ పట్టేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి మందారాలకి, గులాబీలకి చక్కగా మొదల్లో ఇచ్చుకోవచ్చు అనమాట. అలా కూడా ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియో చేసి చూపించాను, చూడండి. అయితే ఇది ఎందుకు చేస్తానంటే చాలామంది హార్వెస్ట్లే కాకుండా మీరు ఏమేమి ఇస్తారు, ఎలా చేసుకుంటారు చేసి చూపించండి అన్నారని నేను ప్రత్యేకంగా వీడియో అయితే తీస్తున్నానండి. మరి ఇది ఎలా వస్తుంది ఏంటో నేను మన దగ్గర ఉన్న ఈ చిన్న చిన్న సెల్ఫీ స్టిక్తో ఇలా పెట్టుకుని తీస్తున్నానండి. ఓకేనా? ఇంకా ఈ మొత్తం అన్నీ కూడా ఇలాగా తీసేస్తున్నాను. అయితే ఇలా తీయకుండానే మనకి గులాబీ మొక్కలకు కానీ ఏ దానికైనా ఇలాగా మొదట్లో ఒక్కొక్క పండు ఇలా కప్పెట్టేసుకుంటే అలా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ అరటిపండు ఉండాలి కానీ మొక్కలకి చక్కగా ఈ సీజన్లో ఈ జ్యూస్ వేస్తుంటే పువ్వులు కానీ మనకి కాయలు కానీ పూత కానీ విపరీతంగా వస్తుంది. నిజంగా నాకు ఒక అరటిపండు దొరికితే అండి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఆ ఒక్క అరటిపండు నేను వాటర్లో స్మాష్ చేసేసి చిన్న బెల్లం ముక్క వేసి, లేకపోతే అప్పటికప్పుడే అలా వేసేసి చక్కగా మొత్తం అన్నాట్లోనూ అన్ని మొక్కలకి ఇచ్చేస్తానన్నమాట. అలాగా అందుకే నాకు చక్కగా పువ్వులు చూసారా మన తోటలో ఎలా వస్తున్నాయి చూస్తున్నారు కదా మీరు, చాలా బాగా. ఇదిగోండి, ఇంక ఇవన్నీ కూడా నేను ఇలానే చేసేస్తున్నా. చక్కగా మనకి షాపుల దగ్గర పాడైపోయినవి కూడా ఉంటాయి కదండి, వాళ్ళని అడిగినా ఇస్తారు మనకి, అవి కూడా మనం తీసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా నేను ఇంకా వేరు చేసేసి చూపిస్తానండి. అప్పుడు మరలా మీకు వీడియో లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది, మీకు చూడటానికి కూడా ఓరుగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా చాలా బాగా పనిచేస్తాయండి మొక్కలకి. ఒక మూడు పళ్ళు దొరికినా కూడా మీరు చేసుకోండి ఇలాగా, మీకు తెలుస్తుంది రిజల్ట్. నాకు చాలా బాగా తెలిసింది. చక్కగా మీకు ఇప్పుడు జామ చెట్టు ఉన్నదనుకోండి, ఆ జామ చెట్టు పూత రావట్లేదు అనుకో, అలాగే పిందెలు రాకోకుండా ఉంటుంది కదా ఇప్పటి నుంచో, దానికి ఖచ్చితంగా ఈ లిక్విడ్ ఇచ్చారంటే చాలా బాగా రిజల్ట్ అయితే కనపడుతుందండి. నేను చెప్తున్నాను కదా, మీరు చేసుకోండి. నేనైతే ఇలాంటివి ఎక్కువ చేసుకుంటూ ఉంటాను. అందుకే మన తోటలో ఇంత మంచిగా హార్వెస్ట్లు కానీ చక్కటి హార్వెస్ట్లు అయితే వస్తాయండి. నా కుటుంబానికి సరిపడా కాయగూరలు అయితే నేను టెర్రస్ పైన పండించేసుకుంటాను. చాలామంది చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
చూసారా, ఇంక మాట్లాడుతాను ఇవన్నీ కూడా ఇంకా ఒలిచేసానండి. అయితే ఇక ఇదంతా కూడా ఇలా స్మాష్ చేసేస్తాను. ఇంకా అయితే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేను ఇంకా ఇలాగ చేతితో ఇలా స్మాష్ చేసేస్తున్నాను. చేసేసి అప్పుడు అయితే చిన్న ఇంకొక వాటర్ కూడా నేను తగలనివ్వట్లేదండి, వాటర్ కూడా వేయట్లేదు. ఇది ఎలాగ వస్తుంది అనేది వాటర్ వేయకుండానే చక్కగా ఊరిపోతుంది ఇది చాలా బాగా. ఇంతకుముందు నేను చేశాను అన్నాను కదా, అది అలానే అయ్యింది. ఇప్పుడు చూపించాను కదండి, అలా అయిపోతుంది. ఇంకా గట్టిగా కూడా అయిపోతుంది. అప్పుడు ఆ గట్టి గుజ్జునే మనం వాటర్లో కలుపుకుని ఇచ్చుకోవచ్చు మొక్కలకి. వాటర్లో ఇంత ఒక స్పూన్తో రెండు స్పూన్లు వేసుకుని ఒక పది లీటర్లు, ఇవి మనకు పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, ఆ పెరుగు బకెట్తో పది లీటర్ వాటర్లో రెండు స్పూన్లు వేసుకుని మంచిగా కలిపేసుకుని ఇచ్చేసుకోవచ్చు. అయితే ఇది ఎన్నాళ్ళు నిలవ ఉంటుంది అనుకోవచ్చు, సంవత్సరాలు సంవత్సరాలు కూడా ఉంటుందండి. నా దగ్గర ఆల్రెడీ ఒక ఎనిమిది నెలల పైన ఉంది. నేను ఛానల్ పెట్టేసి వన్ ఇయర్ అవుతుంది. అయితే చేసి చూపించాను కదండి, కావాలంటే పాత వీడియోలో ఉంటాయి చూడండి. చాలా సంవత్సరాలే మనకి ఉంటుంది అనమాట. ఎటువంటి బూచు కూడా కట్టదు, ఎందుకంటే వాటరు తగలనివ్వట్లేదు కదా మనం. ఇదిగోండి చూడండి, ఇలాగా కనపడుతుంది కదా, ఇలా చేసేసాను చక్కగా. ఇది మనకి తోట అంతటికి ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. అయితే మనము రైస్ వాటర్లో కలిపేసుకోవచ్చు, మన దగ్గర మామూలు వాటర్లో కూడా కలిపి వేసేసుకోవచ్చు. ఇదిగోండి బెల్లం కూడా వేస్తున్నాను. అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు బెల్లం, మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర తక్కువ ఉన్నదని ఇది వేసాను. మరలా నేను ఒక టూ డేస్ పోయాక మరలా వేస్తాను. ఇంకా వేసేసి ఇదిగోండి ఇలానే చూసారా. ఇంకా వాటర్ ఏమి వేయకూడదు మనం, అసలు వాటర్ వేయకోకుండానే ఇదిగోండి ఇలాగా అలా ఉంది కదా. ఇంకా వాటర్ వేయకోకుండానే చక్కగా మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగే మూత పెట్టేసుకుని మనకి నీడపాటునైతే పెట్టేసుకుంటే ఎటువంటి తడి వర్షము ఏం పడుకోని చోట పెట్టుకోవాలన్నమాట. అయితే ఇవన్నీ కూడా నేను ఎండబెడతానండి. ఎండబెట్టి చక్కగా పౌడర్ పట్టుకుంటాను. పౌడర్ పట్టుకుని ఆ పౌడర్ కూడా మొక్కలకి, మన గులాబీ మొక్కలకి అవన్నీ వాటికి ఇచ్చేసుకోవచ్చు. ఏది పడైన అవసరం లేదండి, మన టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకి ఏది పడని అవసరం లేదు. అయితే ఇప్పుడు ఇందాక నేను గుజ్జు చూపించాను కదా, ఆ గుజ్జు కొద్ది వాటర్లో వేసి ఎలా కలుపుతున్నాను అనేది అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇరవై లీటర్ల బకెట్లు కదా, పది లీటర్లు ఉంటుంది అనమాట. ఇప్పుడే నేను అరటిపళ్ళు గుజ్జు చేసిన చెయ్యిని కడిగాను ఇందులోను. ఓకే, ఇందులో అదిగోండి ఒక రెండు స్పూన్లు వేసాను అంతే అంచనాగా. ఇది ఇంకా చక్కగా కలబెట్టేసుకుని మగ్గు తీసుకొస్తాను.
ఇదిగోండి చూసారా కలర్ ఎలా వచ్చింది చూసారా. మరి ఇది ఇంచుమించు సంవత్సరం అయిపోతుంది కదా చక్కగా. ఇదిగోండి ఇవి జామ చెట్టుకి ఇస్తానండి, జామ చెట్టుకి ఇస్తాను. మన జామ చెట్టు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి మన జామ చెట్టు మొన్న తుఫాను ప్రభావం ఎక్కువ పడింది దీని మీద. ఎందుకంటే మొత్తం ఏర్లతోనే బయటికి ఇలా పడిపోయింది కదండి. అప్పుడు మా వారు మరలా పైకి లేపి ఇదిగోండి తాళ్ళు అవి కట్టి ఇటుకలు అటు వేశారు, బరువు అటు సైడ్ వాలుతుంది అనేసి. ఇప్పుడైతే ఇలా ఉంది, కానీ ఇంకా షాక్లోనే ఉంది నాకు తెలిసి మొక్క అయితే. కానీ చాలామంది వచ్చిన వాళ్ళ అవినకాయలు కోసుకుంటున్నారండి. చూసారా పిందెలు. మన పాప కూడా ఒక రెండు మూడు కాయలు కోసుకుంది. చూసారా ఆకు ఇలా వదులుతుందంటే కొద్ది మొక్క తేడాగా ఉన్నదని అర్థం. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక జామకాయ చూడండి, చక్కగా చాలా పెద్ద కాయలు అవుతాయండి ఇవి. అంత ఇంతకుముందు నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇగో చూసారా ఇలా ఉంది మన జామ చెట్టు. ఇప్పుడు ఈ జామ చెట్టుకి చుట్టూ మనం ఇలాగ తవ్వుకుని ఆ లిక్విడ్ ఇచ్చుకోవచ్చు, ఆ తొక్కలు ఇచ్చుకోవచ్చు, ఆ గుజ్జు ఇచ్చుకోవచ్చు అండి. అలాగే ఎన్నో రకాలుగా నేనైతే ఈ వాటరే దీనికి వేస్తున్నా. చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ముందు ఇలా చేస్తేనే ఇది పూత వచ్చింది. అంటు తీసుకున్నా, నర్సరీ అంటు తీసుకున్నాము, కానీ తర్వాత అంటంటే మనకి రెండు మూడు కాయలతోనే ఇస్తారు కదా, అలా రెండు కాయలు తెచ్చారండి. తర్వాత ఇంకా రాలేదు. నేను ఇంక ఈ పద్ధతిని ఉపయోగించిన తర్వాత చాలా బాగా పూత అయితే వచ్చేసింది అనమాట. ఇదిగోండి అలా ఇచ్చాను కదా. ఇప్పుడు ఇది కాస్త సాకులో ఉంది కాబట్టి ఇలా ఉంది. మళ్ళీ పూత రావాలి అన్నా కూడా మనం ఇక్కడ ఇలా చివర్లను ఇలా తెంపేసుకోవాలండి. అలా తెంపేస్తేనే చిగుళ్ళు వచ్చి చక్కగా పూత వస్తుంది. మనకు ఆల్రెడీ పిందులతో ఉంది కాబట్టి చెట్టు అంతా అలా ఉంది, బాగానే ఉంది. ఓకేనా. ఇంకా ఈ వాటరు మల్బరీకి అలానే అంజూర ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి ఇస్తాను. ఓకేనండి. చూసారు కదా ఈరోజు వీడియో కేవలం మీ గురించికే నేను అలా చేసి చూపించాను. లేకపోతే నేను నార్మల్గానే చేసేసి పక్కన పెట్టేసుకునేదాన్ని. ఇది ఎవరికన్నా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశానండి. మరి మీకు ఎవరికన్నా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. ఈరోజు వాతావరణం అయితే చాలా మబ్బు అండి. ఇంకా వర్షమే రావట్లేదు కానీ చాలా మబ్బు, చలి అలా ఉంది వాతావరణం అయితే. మరి చాలా విపరీతంగా చలేస్తుంది. ఓకేనా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగ ఉపయోగపడింది అనుకున్న వాళ్ళు ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళకి ఉపయోగపడితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మీ అందరికీ ఉపయోగపడే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ అండి.